Prema Sandesham కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ఈరోజు సిస్టీన్ చాపెల్ దగ్గర నుండి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సిస్టీన్ చాపెల్ నేపథ్యంలో మీకు కొన్ని సత్యాలు తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్నా. ఈ సిస్టీన్ చాపెల్ సెయింట్ పీటర్స్ బెసిలికాకి ప్రక్కనే ఉంది. దీనికి వెళ్ళి మనం కొన్ని విషయాలు ఈరోజు చూద్దాం. సెయింట్ పీటర్స్ బెసిలికాలో మన ధ్యానాన్ని ఈ రోజున మొదలు పెడతాం. ఈ సెయింట్ పీటర్స్ బెసిలికా మధ్యలో మనకి ఒక చక్కటి చెక్క నిర్మాణం కనిపిస్తూ ఉంది. దీన్ని బాల్డాషియన్ అని పిలుస్తారు. దీని చుట్టూరు మనకు నాలుగు విగ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటిగా హెలెన్, ఈమె కాన్స్టాంటైన్ చక్రవర్తి మాతృమూర్తి.
ఆమె చేతిలో ఒక సిలువ మనకు కనిపిస్తా ఉంది. ఆ తర్వాత సెయింట్ లాంగైనస్, ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ బల్లెము యేసు క్రీస్తును సిలువ మీద పొడిచిన బల్లెం అని వీళ్ళు చెబుతా ఉన్నారు. ఆ తర్వాత సెయింట్ ఆండ్రూ, ఈయన పేతురికి సోదరుడు. ఆ తర్వాత సెయింట్ వెరోనికా, ఆమె చేతిలో ఉన్నటువంటి కండువాను గమనించండి. యేసు ప్రభువు సిలువ మోసుకుంటా వెళ్ళేటప్పుడు ఈ వెరోనికా అమ్మగారు వెళ్ళి ఆ కండువాతో ఆయన ముఖాన్ని తుడిచిందంట. అప్పుడు ఆయన యొక్క ముఖ రూపము ఆ కండువా మీద ముద్రించబడింది అని వీళ్ళు కథలు చెబుతా ఉన్నారు. ఈ నాలుగు విగ్రహాలు చూస్తే క్రైస్తవ్యంలోకి తెచ్చినటువంటి మూఢ నమ్మకాలు మనకు కనబడతా ఉన్నాయి. వీళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వస్తువులకు ఆధ్యాత్మిక ప్రాధాన్యతను వీళ్ళు కలిగించారు. హెలెనా చేతిలో ఉన్నటువంటి సిలువ, లాంగైనస్ చేతిలో ఉన్న బల్లెం, వెరోనిక చేతిలో ఉన్న కండువ, అవి ఎంతవరకు యథార్థమైనవి అన్న విషయాన్ని మనం పక్కన పెడితే, వాటిని మ్యూజియంలో వస్తువులుగా చూపిస్తే ఎవరికి అభ్యంతరం ఉండదు. అయితే వాటిని చూస్తే పుణ్యం కలుగుద్ది, వాటిని ముట్టుకుంటే పాపాలు పోతాయి అని వీళ్ళు ప్రజలకి అసత్యాలు బోధిస్తా ఉన్నారు. షౌడ్ ఆఫ్ టురిన్ అని ఒకటి ఉంది. యేసు ప్రభువు రక్తపు ముఖము ఆ కండువా మీద పడింది అని చెబుతున్నారు. అయితే షౌడ్ ఆఫ్ టురిన్ పచ్చి మోసం అని మనం గమనించాలి. దాని మీద రేడియో యాక్టివ్ స్టడీస్ చేశారు. దాని వయస్సు ఐదు ఆరు వందల సంవత్సరాలు, మహా అయితే వెయ్యి సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదని సైంటిఫిక్గా నిర్ధారించడం జరిగింది. అథవా సెయింట్ క్యాథరిన్, ఆమె తలకాయకు మొక్కితే రోగాలు పోతాయి అని ఆమె తలకాయని ఒక మమ్మీలాగా చేసి పెట్టారు. ఆ యొక్క మమ్మీని చూస్తే చిన్నపిల్లలు దడుచుకోవటం లేకపోతే వాంతులు చేసుకోవటం సహజం. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు కన్ఫెషనల్స్ కనబడతాయి. ప్రతి క్యాథలిక్ సంవత్సరానికి ఒక్కసారైనా ఈ చెక్క పెట్టెల్లోకి వెళ్ళి వీటిని కన్ఫెషనల్స్ అంటారు. అక్కడ ఉన్న యాజకుడికి తన పాపాలు చెప్పుకోవాలి. అప్పుడు యాజకుడు దేవుని తరపున ఆ వ్యక్తి యొక్క పాపాలు క్షమిస్తాడు అని వీళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక పక్కన క్యాథలిక్ ఫాదర్ కూర్చొని ఉంటాడు, ఇంకో పక్కన క్యాథలిక్ పురుషుడు లేకపోతే స్త్రీ కూర్చొని వారి పాపాలు క్యాథలిక్ ఫాదర్కి చెప్పుకుంటారు. ఈ చెక్కపెట్టెల సంస్కృతి మానవ సాంప్రదాయమా లేక దేవుని వాక్యం ప్రకారం జరుగుతుందా అని మనం ఆలోచించాలి. క్రొత్త నిబంధనలో ఎక్కడ ఒక వ్యక్తి యాజకుడి దగ్గరకు వెళ్ళి పాపాలు ఒప్పుకోవటం మనకు కనిపించదు. పాపము మనలను దేవుని నుండి వేరు చేసింది.
పాపము వలన మనము నశించిన స్థితిలో ఉన్నాము. అయితే పాప స్వభావం ఏంటో మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు చెప్పాడు, పాపాన్ని ఆయన గుడ్డితనంతో, రోగంతో, బానిసత్వంతో, చీకటితో ఈ కొత్త నిబంధనలో చాలాసార్లు ఆయన పోల్చాడు. మనం రక్షణ పొందకుండా మన పాపాలలో మరణిస్తే నరకానికి వెళ్ళటం ఖాయం అని ఆయన స్పష్టంగా హెచ్చరించాడు. అన్ని రకాల పాపాలు మన ఆలోచనల్లో మొదలై ఆ తర్వాత క్రియల రూపంలో బయటపడతాయి అని ఆయన తెలియచేశాడు. రోమాపత్రికలో మీరు చూడండి, ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతాం, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. The gift of God is eternal life through Jesus Christ our Lord. ఆ మాటలు మీరు గమనించండి. అది ఒక గిఫ్ట్ అని చెబుతున్నాడు. పాప క్షమాపణ దేవుడు మనకు ఇచ్చినటువంటి గిఫ్ట్. పాప క్షమాపణ కోసము మనం వెళ్ళాల్సింది దేవుడి దగ్గరికి మాత్రమే. ఇంకా ఏ వ్యక్తి దానిని మనకు ఇవ్వలేడు. దావీదు బత్షెబతో పాపం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయంలో మనం చదువుతాం, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. దావీదు దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకున్నాడు. దావీదనే కాదు, దానియేలు, ఎజ్రా, నెహెమ్యా, పౌలు, పేతురు, బైబిల్లో ఎవరైనా సరే దేవుడి దగ్గరికి వెళ్ళి పాపాలు ఒప్పుకొని వాళ్ళు పాప క్షమాపణ పొందారే. కానీ ఈ విధంగా చెక్క పెట్టెల్లో కూర్చుని వాళ్ళు యాజకులకు వారి పాపాలు చెప్పుకోలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం, పద్నాలుగో వచనంలో మీరు చూడండి, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము నొద్దకు చేరుదము. మనకొక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. మనము ఆయన కృపాసనము యొద్దకు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. పదహారు వచనం చూడండి. Let us therefore come boldly unto the throne of grace, that we may obtain mercy and find grace to help in time of need. ఆ మాటలు మీరు గమనిస్తే ఈ యొక్క క్రైస్తవ విశ్వాసికి కలిగినటువంటి గొప్ప యోగ్యతల్లో ఒకటి ఏంటంటే డైరెక్ట్గా దేవుని సింహాసనం ఎదుటికి వెళ్ళగలగటం. విశ్వాసికి అటువంటి యోగ్యత దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఈ చెక్క పెట్టెల్లో కూర్చోవాల్సినటువంటి అవసరము విశ్వాసికి లేదు. ఉదాహరణకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను పిలిచి, నీకు అవసరం ఏమన్నా ఉంటే నా ఆఫీస్కి వచ్చి నాకు చెప్పుకో అన్నాడు అనుకున్నా. అప్పుడు ఏ ఎంఆర్ఓ దగ్గరకో, ఎమ్మెల్యే దగ్గరకో, మంత్రి దగ్గరకో వెళ్ళాల్సినటువంటి అవసరం నాకు ఉండదు. సీఎం గారు నాకు డైరెక్ట్ యాక్సెస్ ఇచ్చాడు, నేను ఆయన ఆఫీస్కి వెళ్ళి ఆయనకే చెప్పుకుంటాను అంటాను. అదేవిధంగా విశ్వాసికి దేవుడు తన దగ్గరకు డైరెక్ట్గా వెళ్ళే ధన్యత అనుగ్రహించాడు. కాబట్టి ఏ విశ్వాసి ఇక చెక్కపెట్టెలో కూర్చొని యాజకునికి తన పాపాలు చెప్పుకోవలసినటువంటి అవసరము లేదు. ప్రతి విశ్వాసి ఒక యాజకుడే. అందరూ యాజకులే అయినప్పుడు ఒక యాజకుడు మరొక యాజకుడి దగ్గరికి వెళ్ళి పాపాలు ఒప్పుకోవలసినటువంటి అవసరము లేదు. ప్రత్యక్ష గుడారం ధ్యానం చేసినప్పుడు మనం చూసాం, అక్కడ ఒక అడ్డతెర ఉండేది. సిలువ కార్యం వల్ల ఆ అడ్డతెర చిరిగిపోయింది. కాబట్టి ఈ యొక్క చెక్క పెట్టెలు పెట్టడం, ఆ యొక్క అడ్డతెరను తిరిగి నిలబెట్టడమే. ఆ తర్వాత సిస్టీన్ చాపెల్కి పక్కనే నాకు ఒక పెద్ద హాల్ కనపడింది. క్యాథలిక్ చర్చి తమ మతాన్ని ప్రచారం చేయటం కోసం చాలా విస్తృతమైనటువంటి మ్యాప్స్ తయారు చేయించింది. ఆ మ్యాప్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. దారిలో నాకు అర్తెమి దేవత విగ్రహం కూడా కనబడింది.
టర్కీ దేశంలో ఎఫెసు పట్టణములో ఈ అర్తెమి దేవతకి ఒక పెద్ద ఆలయం ఉంది. ఎఫెసుల గురించి మనం ధ్యానం చేసేటప్పుడు దాని గురించి చూసాం. ఆ ఊర్లోనే ఆమె స్థానంలో క్యాథలిక్ చర్చి మరియమ్మ గారిని దైవ స్వరూపిణి అని దేవుని తల్లిగా హెచ్చించింది. క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై ఒకటిలో థర్డ్ ఎక్యుమెనికల్ కౌన్సిల్ ఎఫెసు పట్టణంలో జరిగింది. ఆ కౌన్సిల్లోనే మరియమ్మను దేవుని యొక్క తల్లిగా ప్రకటించారు. ఆమెను ఆరాధించటం మొదలుపెట్టారు. ఈ రోజున మీరు చూడండి, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఎన్నో కోట్ల మంది మరియమ్మ విగ్రహాలకు పూజలు చేస్తా ఉన్నారు, ఆమెకి ప్రార్థనలు చేస్తా ఉన్నారు, ఆమెను మీడియాట్రిక్స్ అని పిలుస్తా ఉన్నారు. దేవునికి మానవులకు మధ్యవర్తి అని పిలుస్తా ఉన్నారు. అయితే ఒకటో తిమోతి పత్రికలో మనం చదువుతాం, రెండో అధ్యాయం ఐదో వచనంలో మీరు చూడండి, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దేవుడికి నరులకు మధ్యవర్తి ఎవరు? ఒక్కడే అని బైబిల్లో మనం చూస్తా ఉన్నాం. ఆయన క్రీస్తు యేసును నరుడు. మరియమ్మ దేవదూతలు, ప్రవక్తలు, అపోస్తలులు, భక్తులు, భక్తురాళ్ళు, లేకపోతే పోపులు, బిషప్పులు, పాస్టర్లు, రెవరెండ్లు, ఇంకా ఎవ్వరు దేవుడికి నరులకు మధ్య మధ్యవర్తి కాలేరు, మధ్యవర్తిత్వం జరిపించలేరు. ఎందుకని ఆరో వచనంలో మనకి చెప్తా ఉన్నాడు, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. అది కీ అన్నమాట. విమోచన కార్యాన్ని శిలువ మీద మన కోసము చేసింది ఎవరు? మనలను విమోచించి మనకు దేవునికి మధ్య ఉన్న అడ్డుగోడను పగలగొట్టి మన మధ్య సమాధానాన్ని నెలకొల్పింది యేసుక్రీస్తు ఒక్కడే. కాబట్టి ఆయన ఒక్కడు మాత్రమే మధ్యవర్తి అని పిలువబడటానికి యోగ్యుడు. మరియమ్మను మధ్యవర్తి, మీడియాట్రిక్స్ అని మనం పిలవకూడదు. కాబట్టి క్యాథలిక్ చర్చి కల్పించినటువంటి కొన్ని తప్పుడు సిద్ధాంతాల్లో ఈ మరియమ్మను మీడియాట్రిక్స్ అని పిలవటం కూడా ఒకటి. ఈ మధ్యలో కొంతమంది నాకు ఉత్తరాలు రాశారు. ఈ ఉత్తరాలు ఏమని రాశారంటే, నీకు మరియమ్మ గారంటే గౌరవం లేదా, గౌరవం ఎందుకు లేదని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. మరియమ్మ గారంటే నాకు చాలా గౌరవం ఉంది. అయితే ఆమె యొక్క స్థానం ఏంటో మనం చూడాలి. దేవుని క్రమంలో, రక్షణ కార్యంలో మరియమ్మ యొక్క స్థానం ఏంటో మనం స్పష్టంగా అర్థం చేసుకోవటం ముఖ్యం. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చూద్దాం.
ఈ మధ్యలో నోట్ల గురించి మనకు తెలిసింది. ప్రధానమంత్రి గారు ఆయన యొక్క పెద్ద నోట్లను రద్దు చేశాడు. బ్యాంకుల దగ్గర మీరు చూడండి, ఏటీఎం మిషన్ల దగ్గర చూడండి, రద్దీ పెరిగిపోవటం మనం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి తల్లి హీరా బెన్, ఆమె కూడా బ్యాంకుకు వెళ్ళింది. ప్రధానమంత్రి తల్లి అయినా అని ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు. ఆమె రెండు వేల రూపాయల నోటు మార్చుకోవటం ఫోటో వేశారు. ప్రధానికి తల్లి అయిన భారతదేశ చట్టం ముందు ఆమె అందరితో సమానమే. మరియమ్మ గారు యేసు క్రీస్తుకు తల్లి అయినప్పటికీ దేవుని చట్టం ముందు ఆమె అందరితో సమానమే. నరేంద్ర మోడీ గారికి తల్లికి భారత ప్రభుత్వంలో ఏ అధికారం లేదు. మరియమ్మ గారికి కూడా దేవుని ప్రభుత్వంలో ఏ అధికారం లేదు. అందరిలాగానే ఆమె కూడా యేసు ప్రభువును రక్షకుడిగా నమ్మింది, పాప క్షమాపణ పొందింది, చనిపోయి ఇప్పుడు పరలోకంలో ఉంది. ప్రధానమంత్రి తల్లిని మనం గౌరవిస్తాం, కానీ ఆమె వల్ల మనకేదో ప్రయోజనాలు జరుగుతాయని మనం ఆశించం. మరియమ్మ గారు కూడా అంతే. ప్రభు అయిన యేసు క్రీస్తుకు తల్లి అని మనం ఆమెను గౌరవిస్తాం, అంతేకాని ఆమె వల్ల మనకేదో ప్రయోజనాలు కలుగుతాయని మనం ఆశించకూడదు. ఎందుకనంటే ఆమె స్థానం అటువంటిది. మనం చేసే ఏ ప్రార్థన మరియమ్మ గారికి వినపడదు. మరియమ్మ గారనే కాదు, ఏ భక్తుడికి మనం చేసే ప్రార్థనలు వినిపించవు. మరియమ్మకు ప్రార్థనలు చేయటం వల్ల మనకి టైం వేస్ట్ తప్ప మనకి ఒరిగేది ఏం ఉండదు. అక్కడి నుండి నేను సిస్టీన్ చాపెల్కి వెళ్ళాను. ఇది చాలా గొప్ప కళాఖండం. ప్రపంచంలోనే ఇంకెక్కడా ఇలాంటి గొప్ప చిత్రమాలిక నేను చూడలేదు. పదహారో శతాబ్దంలో పోప్ జూలియస్ టూ మికెలాంజలోని పిలిపించాడు. మికెలాంజలో అప్పటికే ప్రపంచ ప్రఖ్యాత శిల్పకారుడు. మికెలాంజలో, ఎన్నో రాజ్యాలను నేను జయించాను, నా దగ్గర డబ్బులు విపరీతంగా ఉన్నాయి, నాకు ఒక పెద్ద ప్యాలెస్, ఒక పెద్ద సమాధి, ఒక పెద్ద చర్చి కట్టించు. నా సమాధి ఎలా ఉండాలంటే పూర్వం చక్రవర్తుల సమాధుల కన్నా నా సమాధి గొప్పగా ఉండాలన్నాడు. మికెలాంజలో అప్పుడు జూలియస్ టు సమాధిని గొప్ప శిల్పాలతో నిర్మించడం మొదలుపెట్టాడు. అయితే ఆ కట్టడాలు చాలామంది ప్రజలకు రుచించలేదు. ఒక దేవుడి సేవకుడికి ఇంత ఆర్భాటం అవసరమా? సొంత డబ్బులతో ఏం చేసుకున్నా ఎవరేమనరు. దేవుడి పేరుతో ప్రజల దగ్గర నుండి వసూలు చేసినటువంటి డబ్బుతో ఇలాంటి సమాధులు కట్టుకోవటానికి శిల్పాలు చెక్కించుకోవటం సబబేనా అని చాలామంది పోప్ని విమర్శించారు. ఒక పక్కన మాకు మూడు పూట్ల తినటానికి లేదు, నువ్వేమో నీ సరస్సుల కోసం, నీ విగ్రహాల కోసం, నీ సమాధుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం మంచి పనేనా అని వాళ్ళు పోప్ని నిలదీశారు. పదిహేను వందల ఎనిమిదిలో పోప్ జూలియస్ టూ తన సమాధి నిర్మాణాన్ని పక్కన పెట్టి శిల్పకారుడైనటువంటి మికెలాంజలోని ఈ సిస్టీన్ చాపెల్ యొక్క కప్పుని అనేక చిత్రాలు గీయవలసిందిగా ఆదేశించాడు. ఈయన పాత నిబంధన, క్రొత్త నిబంధన వ్యక్తులు సృష్టి కార్యం నుండి మానవ పతనం వరకు చిత్రాలు గీశాడు. మూడు వందల నలభై మూడు భాగాలుగా ఈ చిత్రాలు గీశాడు. ఒక చిత్రం మరొక చిత్రానికి పోలిక లేకుండా మంచి సృజనాత్మకతతో వీటిని గీశాడు. ఈ చిత్రాలు చూస్తే ఇవి ఫ్లాట్ సర్ఫేస్ మీద గీచినప్పటికీ త్రీలో గీచినట్లుగా మనకి అనిపిస్తుంది. ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ యొక్క మికెలాంజలో అంత క్రియేటివిటీని చూపించాడు. ఈ చిత్రాలు చూస్తూ ఉంటే నేను ముఖ్యంగా నాలుగు విషయాలు గమనించాను. మొదటిగా, దేవుడిని ఒక తెల్ల గడ్డం పెట్టి వృద్ధుడిలాగా చిత్రీకరించాడు. మహోన్నతుడైన దేవుణ్ణి ఆ విధంగా చూపించవచ్చా అని నాకు అనిపించింది. ప్రపంచంలో ఈ రోజున కోట్ల మంది దేవుడంటే ఒక తెల్లగడ్డంతో ఉన్నటువంటి ఒక వృద్ధుడు అనే అభిప్రాయం ఏర్పరచుకున్నారు. అది మికెలాంజలో గీచినటువంటి చిత్రాల ఫలితంగానే. రెండోదిగా, చాలా చిత్రాలు నగ్నంగా గీశాడు. ఒక చర్చిలో నగ్న చిత్రాలు గీయొచ్చా, నగ్న శిల్పాలు చెక్కొచ్చా అని నాకు అనిపించింది. ఆ రోజుల్లో బియాగియో సెజ్నా అనే వ్యక్తి మికెలాంజలోని నిలదీశాడు. మికెలాంజలో దేవుని ఆలయం అని మనం దీన్ని పిలుస్తా ఉన్నాం, దీన్ని ప్రార్థనా స్థలం అని పిలుస్తా ఉన్నాం. నువ్వేమో నగ్న చిత్రాలు గీశావు, దేవుని ఆలయం అనుకుంటున్నావా లేకపోతే ఇది డ్యాన్స్ క్లబ్ అనుకుంటున్నావా అని మికెలాంజలోని సిసినా నిలదీశాడు. అయితే మికెలాంజలో ఆ యొక్క విమర్శను మంచి కోణంలో తీసుకోకుండా శిశిన నరకంలో సర్పాల చేత చుట్టబడినట్లుగా చూపించాడు. మూడోదిగా బైబిల్ వ్యక్తులను రోమన్, గ్రీక్ దేవతలతో కలిపి గీశాడు. బైబిల్ ప్రవక్తలు ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నారు. అయితే అన్యమతాల మంత్రసానులు వారి పక్కనే మనకు కనిపిస్తా ఉన్నారు. ఈ యొక్క అడ్డగోడ మీద మీరు చూడండి, వెనుక లాస్ట్ జడ్జిమెంట్ అనేటటువంటి అంతిమ తీర్పు అనే చిత్రాన్ని ఇక్కడ గీశాడు. లాస్ట్ జడ్జిమెంట్ చిత్రంలో యేసు ప్రభుని ఏ విధంగా చూపించాడో మీరు చూడండి. ఆయన్ని అపోల్లో దేవుడిలాగా చూపించాడు. ఆ చిత్రాన్ని చూస్తే యేసు ప్రభు అని ఎవరన్నా అనుకుంటారా? యేసు క్రీస్తు భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మన దగ్గర ఉన్నటువంటివన్నీ ఊహా చిత్రాలే. అయితే ఈ యొక్క గ్రీకు దేవుడిలాగా యేసు ప్రభును చూపించటం మాత్రం చాలా తప్పు. నాలుగోదిగా ఇక్కడ ఈ చిత్రాలు చూస్తే మికెలాంజలో మానసిక స్థితి మనకు అర్థమవుద్ది. ఆయన ఒక హోమోసెక్షువల్, స్వలింగ సంపర్కుడు. అటువంటి వ్యక్తులతో బైబిల్ చిత్రాలు గీస్తే అవి ఇలాగే ఉంటాయి. సినిమా పాటలు రాసేవాడి చేత క్రైస్తవ భక్తి గీతాలు రాయిస్తే ఆ యొక్క పాటల వల్ల మనకి ఆత్మ సంబంధంగా ఆధ్యాత్మికంగా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇక్కడ కూడా అటువంటి పరిణామాన్నే మనం చూస్తా ఉన్నాం. మికెలాంజలో ఒక గొప్ప చిత్రకారుడే అయినప్పటికీ ఆయన గీచినటువంటి ఈ చిత్రాల వల్ల ఆత్మ సంబంధమైన ప్రయోజనం లేకపోగా దేవుడి గురించి, యేసు క్రీస్తు గురించి తప్పుడు అభిప్రాయాలు ఏర్పడే అవకాశమే ఎక్కువగా ఉంది. ఈ Sistine Chapel Roman Catholic Church క్రైస్తవ్యాన్ని ఏ విధంగా కలుషితం చేసిందో మనకు తెలియజేస్తా ఉంది. మికెలాంజలో కానీ బైబిల్ వ్యక్తులను, యేసుక్రీస్తును గ్రీకు దేవుళ్ళు, రోమన్ దేవతల రూపాల్లో గీసినట్టుగా రోమన్ క్యాథలిక్ చర్చి అన్యమత సాంప్రదాయాలను క్రైస్తవ సత్యంతో కలిపి దానిని కలుషితం చేసింది. మొదటి శతాబ్దంలో రోమన్లు క్రైస్తవులని నాస్తికులు అని పిలిచేవాళ్ళు. మతం అంటే విగ్రహాలు, బలులు, బలిపీఠాలు, కొవ్వొత్తులు, దీపాలు, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ ఉండాలి. మీ క్రైస్తవుల దగ్గర అవేమి ఉండవు, మీరు నాస్తికులు అని క్రైస్తవుల్ని రోమన్లు విమర్శిస్తూ ఉండేవాళ్ళు. అటువంటి క్రైస్తవ సాంప్రదాయాన్ని, దాని స్వచ్ఛతని రోమన్ క్యాథలిక్ చర్చి విగ్రహారాధనతో నింపివేసి పాడు చేసింది.
ఈరోజు ఈ యొక్క సిస్టీన్ చాపెల్లో మనం గమనిస్తుంది అదే. ప్రపంచంలోనే పెద్ద చర్చి ఇది, వాటికన్. దాని స్థితి ఏంటి? దీనిలో తిరుగుతూ ఉంటే గత రెండు వేల సంవత్సరాల్లో క్రైస్తవ్యం ఏ విధంగా రూపాంతరం చెందిందో మనకు అర్థమవుతా ఉంది. లోపల జరుగుతున్నటువంటి విగ్రహారాధన, ధనాపేక్ష, మనుషుల సాంప్రదాయాలు, మరియమ్మ ఆరాధన, అన్య మతాల ఆచారాలు మనం చూస్తా ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు బోధనలకు వ్యతిరేకమైనవన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. క్యాథలిక్ చర్చి అసత్యాన్ని ఎవరైనా వెలికి తీస్తే వారిని చిత్రహింసలు పెట్టారు, సజీవ దహనం చేశారు, ఉరి తీశారు. దేవుడికి చెందాల్సినటువంటి మహిమ, ఘనత, ప్రభావం తనకు చెందాలని సాతాను తాపత్రయపడతాడు. ఆ కోవలోనే దేవుని యొక్క మహిమ తనకు చెందాలని మనిషి కూడా తాపత్రయపడతాడు. ఈ ప్రాంగణంలో జరిగే ఉత్సవాలు మనం గమనిస్తే కొన్ని వేల మంది ఇక్కడ చేరటం, పోపుని ముట్టుకోవాలని ప్రయత్నించటం, ఆయన ఒక వాహనంలో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆయన అనుగ్రహం కోసం కేకలు వేయటం, ఇదంతా ఒక మనిషిని ఆరాధించటమే. హోలీ ఫాదర్, పరిశుద్ధుడైన తండ్రి, పాపా ఫ్రాన్సిస్కో అని పోపుని పిలుస్తా ఉన్నారు. అది ఎంత తప్పు అని నాకు అనిపించింది. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. పోప్ని హోలీ ఫాదర్ అని పిలవటం దైవ దూషణ. పరిశుద్ధుడైన తండ్రి అనే నామము కేవలము దేవునికి మాత్రమే చెందింది. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతాం, ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి, అందరూ పోపులైనా, బిషప్పులైనా, డాక్టర్లైనా, యాక్టర్లైనా, పాస్టర్లైనా, రెవరెండ్లైనా, ఇంకా ఎవరైనా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. For all have sinned and come short of the glory of God. Sistine చాపెల్లో ఉన్నటువంటి యేసు క్రీస్తు నిజమైన యేసు క్రీస్తు కాదు. వాటికన్ బోధిస్తున్న సువార్త నిజమైనటువంటి సువార్త కాదు. నిజమైన సువార్త బైబిల్లో ఉంది. ఇరవై నాలుగు వచనంలో మీరు చూడండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని ఉచితంగా నీతిమంతుడని, నీతిమంతురాలని తీరుస్తా ఉన్నాడు. ఆ సువార్త సత్యాన్ని మీరు తెలుసుకోవాలన్నదే సిస్టీన్ చాపెల్ నుండి మేము మీకు ఇచ్చేటటువంటి Prema Sandesham.